Welcome to D Y news.
అక్రమ ఆన్లైన్ దారులను వారికి సహకరించిన రెవెన్యూ అధికారులను మట్టి మాఫియాతో కుమ్మక్కై స్పందన ఫిర్యాదులను తారుమారు చేసిన ఎమ్మార్వో చాట్ల వెంకటేశ్వరరావు వారి విధుల నుండి తొలగించాలి. మెహర్ బాబా వాసం. ఏ కొండూరు రెవెన్యూలో పేద ప్రజలను ఏడిపించుకు తింటున్న రెవెన్యూ అధికారులపై గోడు వెళ్లబూసుకున్న నిజమైన భూసాగుదారుడు చిట్టి మాట్లాడుతూ నాకు ఉన్న భూమి మా బంధువు ఆన్లైన్ చేయించుకొనగా సాగులో ఉన్నది. నేను ఆన్లైన్ చేసింది వేరే వారికి. ఈ విషయాన్ని కలెక్టర్ వారికి తెలపగా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు ఏ కొండూరు అధికారులు మా భూ సర్వేలోకి వచ్చి మా ఉద్యోగాలు పోతాయి, మేము నీకు ఆన్లైన్ చేస్తాము, ఈ ఫైల్పై సంతకాలు పెట్టు, అధికారులకు పంపిస్తాము, మీ పని చేస్తాము. నిజమైన భూసాగుదారుడైన చిట్టయ్యకు మాయమాటలతో మోసం వచ్చిన రెవెన్యూ సిబ్బంది నేటి కూడా ఆన్లైన్ చేసిన చెయ్యని అధికారులు తీరుపై వాపోయిన బాధితుడు. అదేవిధంగా సర్వే నంబర్ ఇరవై ఐదు వెంపాటి విజయ్ మాట్లాడుతూ నలభై సంవత్సరాల నుంచి మా తండ్రి ఆస్తిని మేము సాగు చేసుకుంటూ ఉండగా తాత విష్ణు నరసింహారావులకు భూమి లేకుండానే ఆన్లైన్ చేసిన ఎంఆర్ఓలు వీఆర్ఓలు సాగులో ఉన్న మేము నిజమైన సాధుదారులమైన మేము మూడు సంవత్సరాల నుంచి ఎంఆర్ఓ బాలకృష్ణారెడ్డి చుట్టూ నేటి ఎంఆర్ఓ చాట్ల వెంకటేశ్వరరావు వారి చుట్టూ తిరుగుతూ ఉన్న నిర్లక్ష్యం చేస్తున్న ఎంఆర్ఓ చాట్ల వెంకటేశ్వరరావు అని వాపోయారు. అనంతరం వైఎస్ఆర్ సమితి అండ్ జై భీమ్ సేవాదళ్ అధ్యక్షుడు మెహర్ బాబా మాట్లాడుతూ ఏ కొండూరు అధికారులు చాలామంది భూ భూబాధ్యులకి అన్యాయం చేస్తూ భూమి ఉన్న నిజమైన భూ సాగుదారులను సాగులో ఉన్న వారిని పక్కన పెట్టి అసలు భూమి లేని వారిని ఆన్లైన్లోకి ఎక్కించి నిజమైన భూ సాగుదారులను మానసికంగా వేధిస్తున్న నేటి ఎంఆర్ఓ చాక్లెట్ వెంకటేశ్వరరావు వారిని తక్షణమే విధుల నుండి సస్పెండ్ చేయాలని, అదేవిధంగా మట్టి మాఫియాతో కుమ్మక్కై అక్రమంగా మట్టి తోలుతున్న వారిని సాక్ష్యాధారాలతో పట్టిస్తే మట్టి మాఫియాతో కుమ్మక్కై స్పందన ఫిర్యాదును తారుమారు చేసి పేద సన్నగా సన్నకారు రైతులను మానసికంగా వేదన వేదనకు గురి చేస్తున్న ఏకొండూరు ఎంఆర్ఓ చాట్ల వెంకటేశ్వరరావు వారిని తక్షణమే సస్పెండ్ చేయాలని ఈరోజు ఒక్కరోజు రిలే నిరాహార దీక్ష చేసి ఉన్నామని ఈ కార్యక్రమంలో జై భీమ్ సేవాదళ్ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు కె భ్రమరాంబ, నిజమైన భూబాధ్యతలు వెంపాటి విజయ్, సత్యం, నాగిరెడ్డి, చెన్నారెడ్డి, చిట్టయ్య తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ జిల్లా ఇరవై ఐదు నెంబర్ సర్వే ఇరవై ఐదు సర్వే నెంబర్లో తాత విష్ణు అనే అతను భూమి లేకుండా ఎంఆర్ఓ దుర్గారావు అని, ఎంఆర్ఓ బాలకృష్ణ అని, వీఆర్ఓ దుర్గారావు అని బెదిరించి వాళ్ళు భూసాగులో లేకుండా భూసాగులో ఉన్న వాళ్ళ పేర్లు ఎక్కించమని చెప్పేసి అని వాళ్ళ చుట్టూ మేము తిరుగుతుండగా వాళ్ళు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. కలెక్టర్ గారు వచ్చి సర్వే చేయండి, సర్వే చేసి సాగులో ఉన్నవారి పేర్లు ఎక్కించండి, సాగులో లేని వారి పేర్లు తీసేసి ఇది చేయమని చెప్పారంటే అసలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు.
ఎంతకాలం తిరుగుతున్నారు మీరు ఇక్కడికి? ఆ ఎంఆర్ ఆఫీస్ చుట్టూ మూడు సంవత్సరాల నుంచి సర్వే చేశారా మీరు?
మూడు మూడు సంవత్సరాల నుంచి తిరుగుతున్నా. ఆరు సార్లు సర్వే చేశారు ఎంఆర్ఓ గారు, ఇక్కడ స్టాఫ్ మొత్తం వచ్చి ఆరు సార్లు భూ సర్వే చేశారు.
ఎవరు? స్టాఫ్ మొత్తం వచ్చి ఆరు సార్లు చేశారు భూమిలోకి వచ్చి.
చేసి మీ పేరు మీద ఎక్కిస్తా అంటున్నారు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు. మేము మండలం చుట్టూ తిరుగుతున్నాం.
ఇప్పుడు ఈ నిర్లక్ష్యం ఎవరిదంటారు మీరు?
ఈ మండలం వాళ్ళదండి ఇప్పుడు చాట్ల వెంకటేశ్వరరావు గారు, ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు అయితే ఎవరైతే ఈ స్టాఫ్ పట్టించుకోవట్లేదు మమ్మల్ని.
అదే మండలంలో ఎవరో విఆర్ఓ గారు అయితే కావచ్చు, లేకపోతే ఎంఆర్ఓ అయితే కావచ్చు, ఈ నిర్లక్ష్యం వీళ్ళదే. ఓకే, thank you అండి. అబ్బాయి, మీ పేరు ఏం పేరు?
నా పేరు మల్లా చిట్టి అండి.
ఏ ఊరు మీది?
మాది కోడూరు.
ఎందుకు వచ్చారు ఇక్కడికి?
నాకు భూమి తేడా వచ్చింది. పక్క ఉంటాయని ఎక్కించుకున్న ముప్పై ఐదు సెంట్లు. మా నాన్న సంపాదించింది యాభై నాలుగు సెంట్లు. నెంబర్ పద్దెనిమిది, నెంబరు ఐదు ఉంటుంది.
ఓకే, భూమిలో మీరే ఉన్నారు, ఆ పుస్తకంలో ఆన్లైన్లో వేరే వాళ్ళు ఉన్నారు.
భూమిలో నేనే సాగు చేస్తున్నా. వేరే వాళ్ళు ఉన్నారు.
మరి ఈ విషయం ఎంఆర్ఓ గారు చెప్పారా?
ఈ ఎంఆర్ఆ గారు వచ్చారు, కొలు చూసుకున్నారు, కొలిచారు, చేద్దాంలే అన్నారు.
కలెక్టర్ గారి దగ్గర కూడా పోయారా?
చేసి కలెక్టర్ గారి దగ్గర కూడా పోయినారు.
కలెక్టర్ గారు ఏమన్నారు?
కలెక్టర్ గారు ఇక్కడికి పంపించారు.
పంపించారు.
ఇక్కడ పంపించినాక వీళ్ళు నలుగురు వచ్చారు మా ఇంటికాడికి, నేను పొలంలోకి వచ్చారు.
మీ ఇంటికాడికి వచ్చారు, పొలంలోకి వచ్చారు.
నేను
ఏది ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి
ఎంఆర్ఆ గారు, ఇరవై సెంట్లకి ఇయ్యారు, వీళ్ళందరూ వచ్చారు.
విఆర్ఓ, సర్వేలు అందరూ వచ్చారు. తర్వాత ఏమైంది?
మీకెందుకు చిట్టి గారు, నేను చేస్తా, మీరు అక్కడ ఒక సంతకం పెట్టండి మాకు, లేకపోతే మేము జీతాలు పోతాయి అని బతిలాడారు. మా తిని
ఆహా, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత మా ఉద్యోగాలు పోతాయి, మేము చేసామని చెప్పేసి నీతో సంతకాలు పెట్టమన్నారు. మీరు పెట్టారా? సంతకాలు పెట్టారా?
పెట్టా పది ఇక
సంతకాలు పెట్టిన తర్వాత కూడా వీళ్ళు మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, మీకు పని చేయట్లేదు, మిమ్మల్ని ఆన్లైన్లో ఎక్కించట్లేదు.
ఇక పట్టించుకోవట్లే. ఇక నేను తిరిగి తిరిగి చేయట్లేదు
ఈ నిర్లక్ష్యం మొత్తం ఏ కొండూరు మండల అధికారులది.
అధికారులు.
ఓకే బాబాయ్, thank you.
అది ముగ్గురు పేరు చెప్పు.
బాగుంది. మీ పేరు ఏం పేరు?
నా పేరు నాగిరెడ్డి.
నాగిరెడ్డి. ఎందుకు వచ్చారు ఇక్కడికి మీరు ఇవాళ?
ఇవాళ భూమి మాది ఇంకొకరికి రాశారు.
మీ భూమిని మీరు సాగులో ఉన్నారు, ఆన్లైన్లో వేరే వాళ్ళు ఉన్నారు.
మా భూమి మా తాతగారు, మా తాతగారు భూమి అది.
ఎవరిని ఎక్కించారు ఆన్లైన్లో?
గొర్రెల లక్ష్మీనరసింహ
ఎవరు ఎక్కించారు?
ఈ కొండూరు మనవాడు అంతే, అసలు మాకు తెలియదు.
మండల రెవెన్యూ ఆఫీసర్లు ఎక్కించారు, మీకు తెలియకుండానే. మరి ఇక్కడికి మీ భూమిని మీకు ఇయ్యమని మీరు సాగులో ఉండంగా ఎన్ని నెలలు తిరుగుతున్నారు ఇక్కడికి?
నేను మూడో నెల ఐదు నెలలు అవుతుంది.
మూడు నెలలు తిరుగుతున్నారు.
ఐదు నెలలు
అదే
ఐదు నెలలు తిరుగుతున్నారు. మరి ఎంఆర్ఓ గారు ఏమంటున్నారు?
ఏం పట్టించుకోవట్లేదు.
పట్టించుకోవట్లేదు.
ఒకసారి చదువు చేశారు వచ్చి.
సరే, సర్వే పొలంలో కూడా సర్వేకి వచ్చారు. సర్వే చేసిన తర్వాత కూడా మీ పేర్లు ఎక్కించట్లేదు.
అసలు ఎక్కించలేదు.
భూమిలో ఉంది మీరే, అదే తాత మీ తాతల ఆస్తి అది.
భూములు మా తాతలు ఉన్నారు.
కానీ వేరే వాళ్ళకి ఆన్లైన్లో ఎక్కించారు వీళ్ళు.
అంతే.
మీకు చెందవలసిన భూమిని వేరే వాళ్ళకి ఆన్లైన్లో ఎక్కించారు.
ఏడు వాళ్ళకి అండి.
ఈ విషయం మీద అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారు.
అంటే ఆర్డీఓ ఆఫీసు కూడా పోయించా,
ఆర్డీఓ ఆఫీస్కి పడితే ఆర్డీఓ గారు ఏమన్నారు?
ఎక్కడ చెప్పి పంపించింది.
ఇక్కడ చెప్తా అన్నారు.
చెప్పి
ఆర్డీఓ గారు చెప్పిన తర్వాత కూడా ఏ కొండూరు మండల ఎంఆర్ఓ గారు రెవెన్యూ అధికారి దీనిపై నిర్లక్ష్యం చేస్తున్నారు.
చేయట్లా అంతే, చేయట్లా.
ఇప్పుడు ఈ ఈ నిర్లక్ష్యం ఎవరిదని మీరు భావిస్తున్నారు?
ఇదే మన ఆఫీసు
ఏ కొండూరు మండల రెవెన్యూ అధికారులదని భావిస్తున్నారు.
అంతే.
ఓకే బాబాయ్, thank you. మీ పేరు ఏం పేరు?
తుమ్మూరు చెన్నారెడ్డి.
ఎందుకు వచ్చారు ఇక్కడికి?
నాది ముగ్గురు కలిసి మూడు ఎకరాలు కొనుక్కున్నాండి. ఐదు సెంట్లు భూమి తగ్గిందండి.
ఓకే
ఆరు ఎకరాలు కొలిసినండి. పక్కన ఆరుగురు వచ్చారు, ఒక ఆయన రాలేదండి.
ఓకే ఓకే
రాకపోతే ఆయన దాంట్లో తిరుపతి అన్న దాంట్లో ఉందండి.
ఓకే
మొన్న వచ్చి ఆర్డీ ఆఫీస్లో పెడితే నన్ను తీసిపోయి కొలిపి కొలిసి ఆయన రాలేదు, నేను ఎడగొట్టనని వెళ్ళిపోయారండి. పదిహేడు గజాలు కట్టుకొని నువ్వు తర్వాత కోర్టు కాదని అని చెప్పారండి.
ఎంఆర్ఓ గారు ఏమంటున్నారు మరి?
ఎంఆర్ఓ గారు ఏమో మీ అన్న సంతకాలు పెడితే నేను చేస్తా లేలేదు అంటున్నాను. ఆన్లైన్ ఆయన పేరపోవట్లేదండి, అసలుకి ఇతరులోనే వస్తుందండి, అయినా చేయట్లేదండి.
భూమి మీదే ఆన్లైన్లో వేరే వాళ్ళు ఉన్నారు, ఇతరులను.
అసలు ఏ వాళ్ళు కూడా లేరండి, ఇతరులోనే వస్తుందండి.